ఓం నమో వెంకటేశాయ. శ్రీమత్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారి నూట అరవయవ జయంతి మహోత్సవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో జరుగుతోంది. పుంభావ సరస్వతి ఈరోజు నూట అరవై సంవత్సరంల జయంతి వారు జరుపుకున్న వారికి ముందు తరంలో ఉండేటటువంటి మహా విద్వాంసులు వాగ్గేయకారుల యొక్క స్ఫూర్తితో మన ఆంధ్రదేశమే కాదు, యావత్ భారతదేశంలోనూ విదేశాలలోనూ తెలుగు సంస్కృతి, మన సనాతన సంప్రదాయము, వారసత్వము అసలు మనకంటూ ఒక ఉనికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడానికి, తెలుగు యశో వైభవం నిలబడడానికి ఈరోజు ఈ హరికథ రంగం అనేటటువంటి ఒక నూతన ప్రక్రియ ఆ రోజుల్లో నుండి ఏర్పరిచినటువంటి మహానుభావులు శ్రీమత్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారు. కనీసం బిడ్డలు తెలుగులో ఏదైనా రెండు మాటలు మాట్లాడాలన్నా, వచనమైనా పద్యమైనా ఏదైనా సరే, ఇదివరకటి కాలంలో ఈ టీవీలు, రేడియోలు, ఈ ప్రభంజనం అంతా లేని కాలంలో ఆయన ఒక్కడే ఒంటి చేత్తో ఈ సంస్కృతిని నిలబెట్టినటువంటి మహానుభావుడు శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాస్ గారు. ఆయనే లేకపోతే హరికథ రంగమే లేదు. హరికథ ద్వారా కేవలం వారొక్కరైనా, మరి హరికథకు సంబంధించినటువంటి ప్రక్కవాద్య కళాకారులు ఎంతోమంది వారి యొక్క పేరు చెప్పుకొని బ్రతుకుతున్నారు. వారి శిష్యులు ఎంతోమంది ఉన్నారు, అందరూ కూడా మహానుభావులే. శిష్యులకు ప్రశిష్యులు ఎంతోమంది ఉన్నారు. వారు అందరూ కలిసి దాదాపు ఈ నూట అరవై సంవత్సరాలు అయితేనేమి, ఇంకా రాబోయే తరాల్లో నేను చెప్పే మాట, ఈ శిష్య ప్రశిష్య పరంపర, ఈ గురు పరంపర, ఈ ఈ విధానాన్ని మనం మళ్ళీ కూడా పూర్తిగా ఒక స్వచ్ఛమైనటువంటి పద్ధతిలో సంగీతము, సాహిత్యము, నాట్యము అన్ని కళల సమాహారమైనటువంటి హరికథ కళను బ్రతికించుకోవాల్సినటువంటి పూర్తి బాధ్యత హరికథ కళాకారులపైనే ఉన్నది. విద్యార్థిని విద్యార్థులైతేనేమి, ఎవరైతేనేమి, కేవలం ఆదిభట్ల గారితో సరిపోయింది, వారి శిష్య పరంపరతో సరిపోయింది అని అనుకోకుండా జ్ఞానముని బాగా కూడా ఉపయోగించుకొని, వినియోగించుకొని, ఒక్కొక్క పుంభావ సరస్వతి ఎవరి మనసులో ఏముంటుందో, ఎవరి మెదడులో ఏముంటుందో అటువంటి జ్ఞానాన్ని మళ్ళీ తిరిగి గ్రంథస్థం చేయాలి. ముందర గ్రంథముల ద్వారా పూర్తిగా మన యొక్క పురాణ ఇతిహాస మర్మములన్నింటినీ కూడా ఔపోసన పెట్టి అది ప్రజల్లోకి తీసుకెళ్తే మన సంస్కృతి నిలబడుతుంది. ఇలా చేయకపోతే ఏంటంటే కళ కళగానే మిగిలిపోతుంది, అది ప్రజలకు అందదు. దీనికి ముఖ్యము ఆద్యుడు, మూల పురుషుడు పుంభావ సరస్వతి, హరికథ పితామహులు శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారు. ఇకపోతే శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో ఆమె ఫస్ట్ కనుమలూరు జగన్నాథ భాగవతారు గారు, శ్రీ దుర్గాంబ భాగవతారిణి గారు, తర్వాత శ్రీ వంగల పట్టాభి భాగవతారు గారు, శ్రీ గుడిపాటి భాస్కర్ రామారావు భాగవతారు గారు, శ్రీ ఎంవి సింహాచల శాస్త్రి భాగవతారు గారు, ప్రస్తుతం శ్రీ why Venkateswara Bhagavatar గారు. మరి ఇంతమంది అని అంటే అన్నమాచార్య ప్రాజెక్టు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ద్వారా ఇలా చంద్రశేఖర్ భాగవతారు అయితేనేమి, మిగతా ఎంతోమంది భాగవతారులు చాలా వరకు ఎంతవరకు కృషి చేయాలని చేస్తున్నారు. అయితే మేము కొంచెం మదన పడుతున్నటువంటి విషయం, నేటి తరానికి లొంగిపోకుండా, నేటి తరం ఆధునీకరణకు లొంగిపోకుండా పూర్తిగా సనాతన సంప్రదాయ సశాస్త్రీయమైనటువంటి హరికథ కళను బ్రతికించాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉందని వేడుకుంటూ, దీన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత కూడా అనేక సంస్థలకు కూడా ఉందని భావిస్తూ ఓం నమో వెంకటేశాయ. ఈ అవకాశం ఇచ్చినటువంటి హరికథ విభాగమునకు ప్రణామములు అర్పిస్తున్నాను. శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ వారి యొక్క పాద పద్మములకు సాష్టాంగ ప్రణామములు అర్పిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.